స్కూటర్తో నొక్కితే వచ్చేసింది. యాంగ్లర్ సందులు ఇరికిచ్చారు కదా, స్కూటర్తో నొక్కితే.
అయితే మనోడు ఇప్పుడు.
దాని వల్ల ఇంకేం చూపించదు అన్న. ఎక్కడన్నా బాడీ కొద్దిగా రుద్దుకుంది అనుకో, అది ఇంజిన్ మీద నుండి వస్తుంది. ఎక్కడన్నా రుద్దుకుంది అనుకో అలా.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. ఎవరున్నారు, బాగున్నారా? అందరూ బాగుండాలి. చెన్నై 100 కిలోమీటర్లు ఉందిగా, ఆగిపోయాం కదండి మొన్న. ఇప్పుడు బయలుదేరనమాట. 4 గంటలు లెగిసి బయలుదేరాను, 3:30 లెగిసి బయలుదేరాను. 5:30 కల్లా చీకటి తెల్లారేసరికి ఆంధ్రాలో అడుగెట్టారనుకుంటున్నాను. అలా బయలుదేరాను. చెన్నై తమిళనాడు అనమాట ఇది. మద్రాసు ఇంకా ఒక 50 కిలోమీటర్లు ఎంత ఉంది. అలా అవుటర్ రింగ్ రోడ్ ఎక్కేసి దిగిపోయి, అవుటర్ రింగ్ రోడ్ ఎక్కేసాం, దిగిపోయాం. ఇది కింద దిగిపోతున్నాం అనమాట అవుటర్ రింగ్ రోడ్డు. ఇప్పుడు నేషనల్ హైవే 16లోకి దిగిపోతున్నాం కిందకి. ఉదయాన్నే ఇక్కడ మందు చెక్ చేస్తున్నారండి. నా ముందు రెండు బళ్ళు కూడా ఆపేశారు, పక్కన ఎట్టేస్తారు. మరి ఏమన్నా వచ్చినాయేమో పాయింట్స్ ఎవరన్నా వస్తే చూడండి. నైట్ తాగింది ఇంకా స్మెల్ వస్తుంటుంది కదా, దానికి కూడా పట్టేసుకుంటున్నారు ఉంది. మన చేత ఉదించారు, ఏం లేదు వెళ్ళిపోమన్నారు. చెన్నైలో కొంచెం డ్రింక్ చేస్తే ఆలోచించుకురండి. చెక్ చేస్తున్నారు నైట్ టైము, మార్నింగ్ టైం కూడా. ఉదయాన్నే 5ంటికి చెక్ చేస్తున్నారు చూడండి. మరి ఇద్దరు దొరికారు, నా ముందే రెండు బళ్ళు ఆపేశారు, పక్కన పక్కన పెట్టేస్తారనమాట. నాకు చెక్ చేశారు, ఊదిచ్చారు, వెళ్ళిపోమన్నారు. ఇది టోల్ గేట్ అనమాట, Red Hills toll gate. Chennai కిరాణా టిఫిన్ ఆంధ్రలోనే తిందామని చెప్పి తడ దాటిన తర్వాత టిఫిన్ చేసి టీ తాగుతున్నాను అనమాట. రోడ్డు పక్కన చిన్న హోటల్ ఉంది, బాగానే ఉంది. టిఫిన్ చేసి టీ తాగేసి అలా బయలుదేరాం. మధ్యాహ్నానికి నెల్లూరు వస్తానండి, 1 గంట టైంకి. నైట్ నిద్రలేదు కదా, 2 గంటలు పడుకున్నాను అనమాట. పడుకుని నెల్లూరు వచ్చాను, 2 అయింది. ఇక్కడ ఆయిల్ కొట్టించాం ఓ 10,000. మరి మనకి ఆయిల్ గేజ్ పని చేయట్లేదు, స్పీడోమీటర్ పని చేయట్లేదు. ఎందుకన్నా మంచిదని ఒక 10,000 వేయించుకున్నాను. ఇంక సేఫ్టీగా వెళ్ళిపోవచ్చు అనమాట విజయవాడ. ఇప్పుడు ఉలవపాడు బిర్యానీ తిందామని డిసైడ్ అయ్యి బయలుదేరాను అనమాట. ఇక్కడ చూడండి, లారీ తిరగబడిపోయింది రోడ్డు మధ్యలోనే.
ఏంటో తిరగబడిపోయింది. క్రేన్లు వచ్చాయన్నమాట. హైవే పోలీస్ జీపులు కూడా 2 ఉన్నాయి. ఉలవపాడు అనమాట అండి ఇది. ఉలవపాడు బిర్యానీ చూసారా ఎంత స్థలం ఉందో, ఒక 20 లారీలు పార్కింగ్ పైన చేసుకోవచ్చు పార్కింగ్, అంత పెద్ద స్థలం ఉంటుంది. బిర్యానీ ఎందుకు అదో స్పెషల్ అండి. ఈ టైం 4 గంటల సమయంలో ఎంతమంది ఉన్నారో చూడండి, 20 మంది అంటున్నారు ఇప్పుడు ఇటు అటుని. ఇదే బిర్యానీ ఏదో అదో తెలియంది. ఇక్కడ ఈ ఏరియాకి వస్తే మీరు ఇక్కడ తినకపోతే ఏదోలా ఉంటుంది అనమాట. చూసారు కదా, మటన్ పలావ్ 140, చికెన్ పలావ్ 120, పుస్కా 80. ఇది 100 ఉండేది చికెన్ పలావ్, మటన్ 120 ఉండేది. ఒక సంవత్సరం అయిందనమాట పెంచి. ఇంకా అలా అలవాటు అయిపోయింది, 100 కదా అని తినేవాళ్ళు, ఇంకా అలా అలవాటు అయిపోయింది. 120 కదా పోనీ 20 కదా అని అలా తినేస్తున్నాం అనమాట. తర్వాత రోజు షెడ్కి వచ్చి పని చేయించుకుని వెళ్ళమన్నారనమాట. మీరు వైరింగ్ మొత్తం కాలిపోయింది కదా, చెక్ చేయాలి మొత్తం. ఏం పని చేయట్లేదు, స్పీడోమీటర్, పార్కింగ్ లైట్లు ఏం పని. నైట్ ఇంక 8:30కి చిలకలూరుపేట మార్టూరు టోల్గేట్ అదే పార్కింగ్లో ఆపేసాను, నేషనల్ హైవే పార్కింగ్లో ఆపేసి అక్కడ పడుకుని ఉదయాన్నే లేచి బయలుదేరనమాట. 4ంటికి లేచాను. ఇది గుంటూరు వస్తాం, గుంటూరులో టీ తాగుతున్నాం అనమాట. ఇక్కడ టీ బాగుంటుంది కాజా టోల్గేట్ దగ్గర. The cafe shop tiffin కూడా బాగానే ఉంటుంది అక్కడ. మరి ఇంకా టిఫిన్ టైం అవ్వలేదు, 5:30 6 అవుతుంది అంతే చీకటి, ఇంకా ఆకలి వేయట్లేదు. టీ తాగేసి బయలుదేరిపోదాం. మరి లారీ చూసారా, అది యాక్సిడెంట్ అయింది గట్టిగానే, సిమెంట్ లారీ అనుకుంటా. అది చూసాను దారిలోనే, ఇప్పుడు తీసుకొస్తున్నారు. 407 లాక్కెళ్తుంది. యాక్సిడెంట్ అండి, 2 యాక్సిడెంట్లు అయినాయి ఇప్పుడు ఈరోజు. నిన్న ఒకటి చూసాం, ఈరోజు ఒకటి చూసాం. అది తిరగబడిపోయింది, ఇది గట్టిగా యాక్సిడెంట్ దెబ్బ తగిలింది. కాజా టోల్ గేట్ దగ్గర అనమాట. ఇది విజయవాడ తీసుకెళ్ళిపోతున్నారు అనుకుంటా. విజయవాడ దాకా చూశాను ఆ బండిని.
నేను ఉదయాన్నే వచ్చాను అనమాట అండి. బండి వైరింగ్ కాలిపోయింది కదా, వైరింగ్ కోసం వచ్చాను అనమాట. పని అంతా చేయించుకుని వెళ్దాం, 10 అయితేనే కానీ రారు. నేను ఒక 7ంటికల్లా వచ్చాను. తెలియదు మరి, వైరింగ్ మొత్తం చెక్ చేయాలన్నమాట. కాలిపోయింది కదా, చూద్దాం మరి. చేద్దాం టిఫిన్కి ఆకలి వేస్తుంది. 8, 8:30 అయింది.
మా డ్రైవర్లు అండి, కుర్రోడి పేరు సాయి, తెనాలి. ఈ కుర్రోడి పేరు మా తమ్ముడు కుమార్ తమ్ముడు, తాడేపల్లిగూడెం. ఇద్దరికి ఇంకా యూత్ అనమాట, పెళ్ళి కాలేదు కుర్రోళ్ళకి. టైర్లు అవి ఉంటాయి, రెంచులు సామాన్లు అన్నీ ఉంటాయి అన్నమాట, బకెట్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. అంటే ఈరోజు పని అవదండి, చూశారు మొత్తం వైరింగ్ అంతా మార్చాలంట, కుదరలేదు. ఎలక్ట్రీషియన్ గారికి పని ఉంది, రేపు ఉదయం వస్తానన్నారు. ఇంక ఈరోజు రెస్ట్, ఇంకా ఏం లేదు, ఇంకా పడుకోవడమే. మా మెకానిక్ గారు చిన్నది చేయాలన్నమాట పని, నట్లు ఇప్పాలి కొన్ని, యాంగిలర్ అయ్యి ఇప్పేస్తున్నారు. ఇద్దరు ఎలక్ట్రీషియన్ గారు వచ్చారు, స్టార్ట్ చేశారండి పని. మొత్తం వైరింగ్ మొత్తం కాలిపోయిందంట, 2 సెట్లు కొత్త వేసుకోవాలంట. షోరూంలో కూడా దొరకట్లేదు ఆ వైర్ కిట్, ఎక్కడో వెళ్ళి తేవాలన్నారు. మరి అంత ఇప్పేసి తీసుకెళ్తే నెంబర్లే చూసి అక్కడ తెస్తారనమాట. ఇంకో కింద దిగి మొత్తం లాగుతున్నారు, మొత్తం అంతానే, మొత్తం బట్టలన్నీ పాడైపోతాయి. ఆయిల్ కింద సర్వీసింగ్ చేయించాం, అయినా కానీ ఎక్కడో చోట అలా మట్టి ఉంటానే ఉంటుంది. ఇంక వైరింగ్ అంతా పీకేస్తున్నారు అనమాట మొత్తం. చూసారా, ఏదో చిన్న షార్ట్ సర్క్యూట్ ఏమో కొంచెం అయిందేమో అనుకున్నాం, మొత్తం వైరింగ్ మొత్తం కాలిపోయింది. ఇంక పంచేదండి మొత్తం. ఇంక ఇవన్నీ తీసారనమాట. ఇంకో ఎదర సగం సెట్టు తీస్తారు, ఇదో సెట్టు, ఇంకో సెట్టు, ఇవన్నీ తీసుకెళ్తే నెంబర్లు అయ్యి. ఎందుకంటే ఒక మూట ఒక కవర్ తెస్తే సంచి మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. ఎందుకంటే తెచ్చారండి, మొత్తానికి దొరికిందనమాట. మధ్యాహ్నం తెచ్చారు, మధ్యాహ్నం 2 తెచ్చారు. భోజనం చేసి స్టార్ట్ చేస్తారనమాట. చూసారా, ఇదో వైర్ కట్ట, చిన్న వైర్ కట్ట, ఇంకా పెద్ద వైర్ కట్ట కూడా ఉంది, 2 సెట్లు అనమాట మొత్తం. ఇది అంటే ఇది లేబర్ అయిపోయిన అంత బరువుగా ఉంది ఇది మొత్తం. ఫీజుల బాక్స్ మొత్తం అన్నీ కలిపి, ఇది పెద్ద బాక్స్ చిన్న బాక్స్ 2 అనమాట. ఇంకండి వేస్తున్నారు, మొదలెట్టారు. ఇంకో ఫీజుల బాక్స్ కూడా కొత్తదే, మొత్తం సెట్ అంతా కొత్తదే, స్టీరింగ్ నుంచి వెనకాల వరకు మొత్తం. అందుకని ఎన్ని కట్ చేస్తారు సైడ్ యాంగిలర్లు ఎన్ని, పెద్ద పని అనమాట. ఈరోజు కూడా అవ్వదంటున్నారు మరి. ఇది ఫీజుల బాక్స్ మొత్తం.
మామూలు పని కాదనమాట. ఇదే షోరూంలో అయితే 4 రోజులు చేస్తారంట ఆడతా పాడతానే. మనది ఇంకా మెకానిక్ గారు సీనియర్ కాబట్టి టక టక మనకి బండితోనే ఉండాలన్నమాట. ఇంకా ఉదయం వచ్చారు, నైట్ వరకు చేస్తానన్నారు పాపం, అలా 10 వరకు కూడా. అయినా అవ్వలేదు ఈరోజు, రేపు అవుద్ది.
ఈయన ఎలక్ట్రీషియన్ మేస్త్రి గారు, ఈయన మా మెకానిక్ గారు, ఈయన ఇంకో చిన్న మెకానిక్ గారు.
మేస్త్రి గారు వైరింగ్ కట్ట కాలిపోతుంది చేస్తున్నారు. పైపులు ఇవన్నీ కూడా తీశారు, బండి పని ఉంది.
నేను మధ్యాహ్నం నుంచి మొదలెడితే అవుతుందండి, ఇంక ఉదయం వచ్చారు కదా లేట్ అయిపోద్ది అనమాట. ఈరోజు మొదలెట్టారు మధ్యాహ్నం 2ంటికి మొదలెట్టారు, నైట్ 10 గంటల వరకు చేశారండి ఎలక్ట్రీషియన్ గారు. మొత్తం చాలా కష్టపడ్డారు. నేను కూడా అటు ఇటు తిరగడం, ఏదో అందించడం, అలా తిరగడం, ఇది తేడం, రెంచులు తేడం, అవి తేడం, సేవా కార్యక్రమం అనమాట. మనకి శ్రమ, ఓనర్ గారికి డబ్బులు నష్టం. ఎలా అయిందో తెలియదు. షార్ట్ సర్క్యూట్ అంటారు కదా అది. ఇక టాటా మోటార్స్ కమర్షియల్ వెహికల్ డబ్బా, ఇదంతా వైర్ కిట్ అనమాట. డబ్బా ఇదో చిన్న వైర్ కిట్ అయిపోతుందండి. చాలా స్పీడ్గా చేస్తున్నారు, ఒక్కళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇంక బండితోనే ఉండిపోవాలన్నమాట. ఇంకా రోజున్నర 2 రోజులన్నా పడుతుంది మొత్తం. ఇంకా అలా జరిగిందండి ఈరోజు. అవదు, ఆదివారం మధ్యాహ్నం అయితే 3 గంటలకల్లా అయిపోవాలి, లేకపోతే సోమవారం మధ్యాహ్నం అవుద్ది పని. ఇప్పుడు 2 రోజులు పోయింది, ఇది రేపు 3వ రోజు. బండి మొత్తం ఇప్పేసారు కదా, వేరే బండిలో పడుకుంటున్నాను. మా ఫ్రెండ్ బండే, పాపారావు విజయవాడ ఉదయం బయలుదేరుతాను అనమాట. సిమెంట్ బండి ఇది, ఇది ఒరిస్సా వెళ్తుంది. ఇంకా ఇందులో ఫ్యాన్ ఉంది, పడుకుని పోవడమే. పని అవ్వలేదండి ఈరోజు, అవ్వలేదు. రేపు మధ్యాహ్నం అయితే అవుద్ది లక్కీ కానీ, అయితే మధ్యాహ్నం 3ంటికి అవుద్ది, లేకపోతే సోమవారం అవుతుంది. ఇంకంతే. ఆదివారం కదా, హాఫ్ డే అయిపోతే 3 గంటలు కంప్లీట్ అయిపోవాలి. సరే అండి, వీడియో ఇంతటితో ముగించేస్తాను. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.